ఏం చెప్పావా? ఒకటి ముప్పై ఐదు చెప్పిన. ఏమైనా ఎవరి నుంచి వచ్చినారా? కాలు తక్కువనే. అది పెట్టడం ఆట పెట్టింది.
ఎన్ని వేసుకొచ్చినారు?
రెండు.
ఇది ఒక జతనేనా? నెంబర్ రేపు
నంబరు తెల మా ఓనికి తెలుసు.
చెప్పండి నెంబర్.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై ఐదు నలభై రెండు నలభై ఏడు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై ఐదు నలభై రెండు నలభై ఏడు.
ఏం చెప్పారప్ప?
ఎంత చెప్పారంట?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ మార్కెట్లోకి వచ్చినటువంటివి. డోన్ పక్కనే డోనేనా?
డోన్ పక్కన.
అవునా? వ్యాపారం చేస్తుంటారా మీరు?
రైతులు.
రైతేనా? ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం రెండు నెలలు టైం.
రెండు సంవత్సరాలు. ఓకే. మొత్తం చూడ్డానికి వచ్చినటువంటి ఎద్దులు. అబ్బా అబ్బా నీ అవ్వ ఏమేద్దురా స్వామి ఇది. పదకొండో తారీఖు ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఎద్దులు ఇవి. చూశారు కదా ఏ విధంగా ఉందో. ఖచ్చితంగా చేయలేము. మరొక వీడియోలో కలుసుకుందాం.